దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. మీరందరూ బాగున్నారని నేను నమ్ముచున్నాను. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మన ధ్యాన వాక్యం 37వ కీర్తన 4వ వచనం. ఈ 37వ కీర్తన దావీదు అవసాన దశలో వృద్ధాప్యములో రచించినటువంటి కీర్తన. ఈ కీర్తనలో చాలా మంచి విషయాలు ఉన్నాయి. కొన్ని ముఖ్యమైన విషయాలు మనం మాట్లాడుకుందాం. అయితే ఈ కీర్తన వృద్ధాప్యం ముందు రాశాడు. దుర్మార్గులు వర్ధిల్లడం, విజయాల వెంట విజయాలు సాధించడం చూచి కంగారు పడుతున్న వారికి అద్భుతమైన ఆధ్యాత్మికమైన ఉపదేశం ఇది. అంటే దుర్మార్గులు వారు మంచివారికి న్యాయం తీరుస్తుంటారు. కొన్నిసార్లు దుర్మార్గులు వారు మంచివారి మీద పెత్తనాలు చేస్తుంటారు, అధికారం చెలాయిస్తుంటారు. అలాంటప్పుడు మంచివారు ఎంతో దిగులుతోనూ, దుఃఖంతోనూ, వేదనతోనూ ఏంటిది అని అనుకుంటున్నటువంటి పరిస్థితిలో ఆ దావీదు ఇలాగా దేవుని మీద ఆధారపడాలి, దేవుని యందు మనం ఆనందించాలి. 4వ వచనం, 37వ కీర్తన 4వ వచనం, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛను తీర్చును. కాబట్టి దేవుణ్ణి, యెహోవా దేవుణ్ణి బట్టి నువ్వు సంతోషించడం అంటే ఏంటి? చాలామందికి ఈరోజు ఒక ఆధ్యాత్మికమైనటువంటి విషయంలో ఈ విధమైన గలిబిలితనం ఉంటుంది. ఏంటిది అంటే, ఎన్నిసార్లు నేను దేవునితో బాగున్నా, సఖ్యంగా ఉన్నా, దుర్మార్గులే, దుష్టులే, ఈ లోకంలో ఉన్నటువంటి భయంకరమైనటువంటి వారు మంచివారి మీద పెత్తనాలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో కసంత అభద్రతా భావం కలిగినటువంటి వ్యక్తులుగాను ఉంటాం. అందుకే అంటాడు, దేవునిలో, యెహోవాలో ఆనందించేవారు తమ హృదయ కోరికలు సఫలము కావడం చూస్తారు. అంటే హృదయ వాంఛలు తీర్చే దేవుని యొక్క ఆ ఆరాధ్యకుడుగాను, ప్రార్థనాపరుడుగాను, కసంత ఓర్చుకునేవాడుగాను, ఓర్చుకునే స్త్రీగాను, అలాగే ఎదుటివారు నీ మీద ఉపద్రవములు, కష్టాలు, బాధలు తీసుకురావాలని కోరుకుంటూ అనేక ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో నీవు వాటన్నిటినీ దేవునికి చెప్పుకొని ఓర్చుకొని ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితిలో ఈ యొక్క రిజల్ట్ వస్తుంది. అదే ఎందుకంటే అవి దేవుని సంకల్పమని అనుగుణంగానే ఉంటుంది. అంటే దేవుని యొక్క సంకల్పములో నీవు ఉంటావు, అది నీకు అనుగుణంగానే నీ జీవితంలో జరుగుతుంది. తమకు ఏది ఉండాలని ఆయన కోరుతాడో, దేవుడు ఏదైతే నీ జీవితంలో కోరుకుంటాడో వారు అదే కోరుకుంటారు. ఎవరు వీరు? దేవుని యందు ఆనందించేవారు, దేవునికి సఖ్యముగా ఉన్నటువంటి వారు, దేవుని ప్రేమించేవారు, దేవునికి లోబడేవారు, దేవుని మాటకి జవదాటకుండా, ఆజ్ఞ అతిక్రమించకుండా, ఆయనకి తిరిగి మాట్లాడకుండా ఉండేవారు. ఆయన అనగా దేవుడు ఏది కోరతాడో వారు అదే కోరతారు. చాలామంది ఇహలోక సంబంధ విషయాలను, శరీర సంబంధమైన వాటిని ఆశించి అలా ఆ దేవునికి ప్రార్థన చేస్తారు. కానీ దేవుడు వారి యొక్క మర సనుగుల్ని వినడు, ఆలోచనలను చెడగొడతాడు. కాబట్టి ఈరోజు వారికి సహాయము చేయడు. శారీరకంగా ఆలోచించే వారికి దేవుడు సహాయము చేయరు. ఆత్మీయంగా నువ్వు దేవునిలో నువ్వు ఆలోచించాలి. దేవుడు ఏదైతే నీకు అనుగ్రహించాలని నీ హృదయంలో ఉన్నటువంటి ఆ మంచి వాంఛ, కోరిక దేవునికి నువ్వు చెప్పుకుంటూ ఉన్నప్పుడు నీ హృదయ వాంఛను ఖచ్చితంగా ఆయన తీర్చే దేవుడు. కాబట్టి ఈరోజు దేవుడు నీ యొక్క ఆలోచనను, నీ హృదయ వాంఛను తీర్చేదానికి ఆయన యొక్క పరిధిలో నువ్వు ఉండాలి, ఆయన యొక్క ఉద్దేశంలో ఉండాలి, ఆయన చిత్తంలో ఉండాలి, ఆయన ఆలోచనలో నువ్వు ఉండాలి. ఎవరికి సహాయం చేస్తాడు? నేను ఒక రెఫరెన్స్ మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. దావీదు కీర్తన 10వ కీర్తనలో 18వ వచనం, తండ్రి లేని వారికి, నలిగిన వారికి న్యాయము తీర్చుటకు, తండ్రి లేని వారికి నలిగిన వారికి న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయము స్థిరపరిచితివి. ఎంత గొప్ప మాట. ఒకటి, తండ్రి లేని వారు, నలిగినటువంటి వారంట. అంటే ఈ శోధనలకి, కష్టాలకి, బాధలకి, ఇబ్బందులకి ఓర్చుకొని నలిగిపోయినటువంటి వారు, తండ్రి లేని వారు, దిక్కు లేనటువంటి వారు, సపోర్ట్ ఎవరికి వారికి ఆ సపోర్ట్ ఉండదు. వారు స్వయంగా వారు కష్టపడుతూనే ఉంటారు. ఏ సపోర్ట్ ఉండదు వాళ్ళకి, మనుషుల సపోర్ట్ ఉండదు. అలాంటి వారికి దేవుడు తన వారి హృదయ వాంఛను తీర్చేదానికి ఇష్టపడతాడు. ఎంత గొప్ప విషయం.
తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయము సిద్ధపరిచితివి, చెవియొగ్గి ఆలకించితివి. ఎంత గొప్ప విషయం. కాబట్టి ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకైతే తెలియదు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, నువ్వే స్థితిలో ఉన్నావో నాకైతే తెలియదు, కానీ ప్రభువుకి తెలుసు. నీ హృదయంలో ఏమైతే ఉందో, దిగులుందా, కష్టం ఉందా, కృంగిపోయిన స్థితి ఉందా, నలిగిపోయిన స్థితి ఉందా, ఘోరమైనటువంటి వ్యాధి కలిగినటువంటి స్థితి ఉందా, భయంకరమైనటువంటి గలిబిలి ఆలోచనలు కలిగినటువంటి స్థితి ఉందా, మార్చుకో. దేవుని మీద ఆధారపడి ఆయన యందు ఆనందించు. ఏదైతే ఆయన నీ పట్ల కోరుకుంటున్నాడో, ఏదైతే నీ జీవితంలో చేయాలని ఆయన కోరుకుంటున్నాడో, వాక్యానుసారంగా జీవించే నీ జీవితంలో ఈరోజు ఒక గొప్ప మార్పు నీలోకి రావాలి. అప్పుడే నీ హృదయ వాంఛను తీర్చి దేవుడు సమస్తము చేయగలిగినటువంటి దేవుడు అంటున్నాడు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడి వచ్చినటువంటి బిడ్డలను, ఈ వాక్యం వినినటువంటి బిడ్డలను, చూచినటువంటి బిడ్డలను పరిశుద్ధాత్మదేవ ఈరోజే వారి జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు నాయన, హృదయ వాంఛను, వారి హృదయ వాంఛను తీర్చి వారికి సహాయము దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.